హాయ్ అండి, welcome back to our YouTube channel Lakshmi vlogs 009. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇవాళ వ్లాగ్ వచ్చి దీనికి ముందు 2 వీడియోలు వచ్చాయి కదండి. karungali Mala, అరుణాచలం టూర్ వెళ్ళాను కదా, ఆ వీడియోతో పాటు ఇది కూడా కంటిన్యూ వ్లాగ్ అండి. ఇప్పుడు నేను ఈ వ్లాగ్ ఏంటంటే karungali Mala మనం ఎలా ధరించాలి, వేసుకున్నాక మనం ఎలా నియమాలు పాటించాలి అనేది ఈ వీడియోలో చెప్తానండి. స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను ఆ రోజు వచ్చిన రోజు అండి, ఈవినింగ్ అది ప్రసాదం పరమాన్నం చేసుకొని మాల తీసుకొని టెంపుల్కి వెళ్తున్నానండి. ఆ రోజు పంచమి నాగుల చవితిలాగా చేసుకున్నాం కదండి, ఆ రోజు అండి ఇది. సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్కి వెళ్ళి పూజారి కాడ ఇచ్చి దేవుడి పాదాల కాడ పెట్టి పూజ చేయించుకున్నామండి. పూజ చేయించుకొని పూజారి చేతులతోనే మా హస్బెండ్కి మాల వేయించానండి. ఆల్రెడీ మనకి అక్కడ Temple కాడ పూజారి దేవుడి పాదాల కాడ పెట్టి పూజ ఇచ్చి ఇస్తారండి. ఇంక ఇంటికి వచ్చినాక గుడికి తీసుకువెళ్ళి ఇలా చేసుకుంటే వేసుకుంటే మంచిదన్నారు. ఏ గుడైనా పర్వాలేదండి. ఆ రోజు మెయిన్ మనకి ఈ నాగుల పంచమి కాబట్టి గుడికి వచ్చానండి. ఇక్కడ శిలలు కూడా ఉన్నాయి, పూజించుకొని ఇక్కడే పాదాల కాడ పెట్టి వేయించుకుందామని ఇక్కడికి వచ్చామండి. సండే మార్కెట్, నెల్లూరులో సండే మార్కెట్ దగ్గర సుబ్రహ్మణ్య స్వామి గుడి అండి. నెల్లూరులో ఉండే వాళ్ళకి ఆల్మోస్ట్ అందరికి తెలిసి ఉంటుంది. ఆ రోజు క్రౌడ్ చాలామంది ఉన్నారండి. మేము వచ్చినప్పుడు కొంచెం తక్కువేను. మేము వచ్చి మా పూజ అయిపోయిన తర్వాత జనాభా చాలామంది వచ్చారండి. ఇక్కడ పూజారి కాడ ఇచ్చి చాలా బాగా చేశారండి పూజ. అద్దం మెల్ల ఆయనే వేస్తున్నారు, వేసి ఆశీర్వదించారండి. చాలా హ్యాపీగా అనిపించింది. బాగా మేము అనుకున్నట్టుగా జరిగిందండి. ప్రయాణం కానీ ఏ ఆటంకం లేకుండా బాగా జరిగింది. ఇక్కడ శిలలు కూడా ఉన్నాయండి. ఇక్కడ శిలలు కాడ పూజించుకొని దీపం పెట్టుకొని దేవుడికి ప్రేయర్ చేసుకుని వెళ్ళానండి. ఈ మాల చాలామంది అడుగుతున్నారండి, ఎవరైనా వేసుకోవచ్చా, వేసుకోకూడదా, పిల్లలు వేసుకోవచ్చా, ఆడవాళ్ళు వేసుకోవచ్చా అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నానండి, ఎవరైనా వేసుకోవచ్చు. చిన్నపిల్లలు కానించి ముసలి వాళ్ళ దాకా ఎవరైనా వేసుకోవచ్చండి. కానీ ఒకటి ఏంటంటే మనం నాన్ వెజ్ తింటాం కదా, నాన్ వెజ్ తినేటప్పుడు తీసి దేవుడి కాడ పెట్టుకొని మళ్ళీ స్నానం చేసి వేసుకోవచ్చు. మంచి కార్యాలకి వేసుకోపోవచ్చు. అప్పుడు ఉంటాయి కదండి చావులు, కర్మంత్రాలు, మెచ్యూర్ ఫంక్షన్లు, అలాంటివి సంబంధించిన కొంచెం కీడుకి సంబంధించిన కార్యాలకి వేసుకోకుండా దేవుడి కాడ పెట్టేసి వెళ్ళొచ్చు. వచ్చినాక మళ్ళీ స్నానం చేసి వేసుకోవచ్చు.
అంతేనండి, ఎవరైనా వేసుకోవచ్చు. చాలామంది భయపడుతున్నారు, ఇవి వేసుకుంటే నియమాలు పాటించాలా, అలా ఉండాలా, ఇలా ఉండాలా అని అడుగుతున్నారు. వాళ్ళందరికీ చెప్తున్నాను నేను, ఏమి కాదండి, ఏం కాదు, భయపడొద్దు, ఎవరైనా వేసుకోవచ్చు. 5 నెలల బిడ్డ కానించి 80-90 ముసలోళ్ళ దాకా వేసుకోవచ్చండి, ఎవరైనా వేసుకోవచ్చు. అవి ఒక రవ్వ పాటిస్తే అంతేనండి. కొంతమంది అవి కూడా ఏం అవసరం లేదు వేసేసుకోవచ్చు అని చెప్తున్నారు. కానీ దేవుడికి సంబంధించింది కాబట్టి ఇది మనం నాన్ వెజ్ తినేటప్పుడు కీడుకి సంబంధించిన కార్యాలకు పోయేటప్పుడు తీసి దేవుడి కాడ పెట్టేసి మళ్ళీ వచ్చి పొరపాటున ఒకవేళ మనం తెలియక మర్చిపోయి ఒకవేళ తింటే నాన్ వెజ్ అలాగా తిని వాళ్ళు వెళ్తే మాల తీసుకువచ్చి పసుపు నీళ్ళతో మనం పసుపు నీళ్ళతో కడిగి మళ్ళీ దేవుడి కాడ పెట్టి పూజించుకొని మళ్ళీ వేసుకోవచ్చండి. అదేం కాదు, ఏం భయపడొద్దు. నన్ను గుళ్ళో కూడా వేరే వాళ్ళు అడిగారండి, ఆడవాళ్ళు, ఇలా ఎలా వేసుకోవాలి, ఎక్కడ దొరికింది, ఒరిజినలేనా అని. ఇది ఒరిజినల్ మాల అండి. డైరెక్ట్గా నేను ఆ Temple కాడికి వెళ్ళే తీసుకున్నాను. ఆన్లైన్లో అలాగా మీరు కొనుక్కోవద్దు, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఆ గుడికి వెళ్తుంటే తీసుకొచ్చుకోండి. అది ఒరిజినల్ మాల అండి. చాలామంది అడుగుతున్నారు, గుళ్ళోనే నన్ను చాలామంది అడిగారండి, వాళ్ళకి కూడా చెప్పాను నేను. అందుకే అండి ఈ వీడియో చేసి పెడుతున్నాను. చాలా మంచిదండి. ఏదో అది మాల వేసుకుంటే మనము మనకి డబ్బు వచ్చేస్తుంది అని చెప్పి కొంతమంది అనుకుంటున్నారు. డబ్బు వస్తుందని కాదు, పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది, చెడు దృష్టి పడదు. అంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.